ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను 10th ఎపిసోడ్లో ఒక కొత్త క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశాను కదా, దాని గురించి చిన్న బ్రీఫ్ ఇవ్వాలి. క్యారెక్టర్ నేమ్ సాయి, బట్ తను ఒక AI, same మన రియల్ లైఫ్లో ఏఐలా అన్నమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మన వంశీ అండ్ సాయి బైక్ వేసుకొని క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళారు. అపోనెంట్ రెడీగా ఉన్నారు. అండ్ సాయి గేమ్కి అండ్ ఆ ప్లేస్కి కొత్త. సాయి ఎవరికీ తెలియదు, సాయికి ఎవరూ తెలియదు. వంశీ యాజ్ ఎ కెప్టెన్ తన టీంలో ఒక ప్లేయర్ హ్యాండ్ ఇచ్చాడు. అక్కడే ఉన్న సాయిని చూసి గేమ్ ఆడతావా అని అడిగితే he said yes. Opponent toss గెలిచారు. అపోనెంట్ బ్యాటింగ్ చూస్ చేసుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్ కంప్లీట్ అయ్యేసరికి 20 ఓవర్స్లో 246 స్కోర్ చేశారు. వంశీకి కాన్ఫిడెన్స్ ఉంది అండ్ అదే కాన్ఫిడెన్స్తో వంశీ ఓపెనర్గా నాన్ స్ట్రైకర్లు దిగాడు తన టీంలో ఉన్న ఒక ప్లేయర్తో. ఫస్ట్ బాల్కే first wicket gone and score 0. Second player వచ్చాడు. 4 స్కోర్కి సెకండ్ వికెట్ గాన్. థర్డ్ ఓవర్కి స్కోర్ 10కి third wicket gone. Still Vamsi giving his best, but wickets మాత్రం పడుతున్నాయి. Fourth over another batsman came. 14 స్కోర్కి again wicket gone. And fifth ఓవర్లో fifth wicket gone for score 20. And sixth ఓవర్లో sixth wicket gone for score 25. కొత్తగా వచ్చిన బ్యాట్స్మెన్ సాయి మీద నమ్మకం లేదు, ఎందుకంటే he is unknown and new person కాబట్టి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి. అది మీరు అచీవ్ చేయాలనుకునే ఏదో ఒక లైక్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, లేదా ఒక కోర్స్ కంప్లీట్ చేయాలి, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి. ఇక్కడ మన స్టోరీలో 247 టార్గెట్ మీరు అచీవ్ చేయాలనుకునే టాస్క్లా, అండ్ వంశీ ప్లేస్లో మీరున్నారు అండ్ సాయి ఒక AI. ఇప్పుడు AI and మీరు కలిసి మీ టాస్క్ని ఎలా అచీవ్ చేయగలరు? అదే వంశీ అండ్ సాయి కలిసి ఈ టార్గెట్ స్కోర్ని అచీవ్ చేయగలరా చూద్దాం. ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు ఈ కంటెంట్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో కంటిన్యూ చేస్తే నార్మల్గా ఏఐని మనం ఏదో అవసరమైనప్పుడు ట్రస్ట్ లేకుండా ఏదో ఒక సపోర్టివ్ టూల్లా యూజ్ చేస్తాం. సేమ్ అలానే వంశీ కూడా సాయిని చూశాడు. ఎందుకంటే సాయి వంశీకి ఒక స్ట్రేంజర్, ఎమోషనల్గా బాండింగ్ ఏమీ లేదు. ఓన్లీ సాయి ఆడితే విన్ అవ్వగలం అనే ఒక చిన్న హోప్ తప్ప. 84 బాల్స్కి 224 కొట్టాలి. టార్గెట్ చూడడానికి వంశీకి ఒక పెద్ద పర్వతంలా అనిపిస్తుంది. టార్గెట్ని రీచ్ అవుతామా లేదా అని సాయి వైపు చూశాడు. సాయి చూడడానికి కాన్ఫిడెంట్గా అండ్ కామ్గా ఉన్నాడు. And what happens, 7th over started. Vamsi only singles మీద ఫోకస్ చేస్తూ రిస్క్ తీసుకోకుండా ఎలోన్గా ఫైట్ చేస్తున్నాడు. వంశీ ఆడే స్టైల్ని అదే సర్వైవల్ మోడ్ని ఫాలో అవుతూ సాయి సింగిల్స్ తీస్తున్నాడు. అలా సింగిల్స్ తీసుకుంటూ 7th to 9th over వరకు సింగిల్స్ తీస్తూ 41 స్కోర్కి వచ్చారు. అండ్ సాయి డబుల్స్కి కాల్ ఇవ్వడం నోటీస్ చేశాడు వంశీ. అండ్ వంశీ కాల్స్కి సాయి రియాక్ట్ అవుతూ డబుల్స్ తీస్తున్నారు. 9 to 12 ఓవర్స్లో ప్రెజర్ రెడ్యూస్ అయింది. డబుల్స్ న్యాచురల్గా వస్తున్నాయి. వంశీ సాయిని నమ్మడం స్టార్ట్ చేశాడు అండ్ మెంటల్ లోడ్ని తగ్గించుకుంటున్నాడు.
సాయి ఏమో బెస్ట్ గ్యాప్స్ని క్యాలిక్యులేట్ చేసి కొడుతున్నాడు. స్ట్రైక్స్ని ఈజీగా రొటేట్ చేస్తున్నాడు. అనదర్ డబుల్కి వంశీని ఫోర్స్ చేయకుండా వంశీ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సో రన్ రేట్ స్టేబుల్ అయింది. ట్రస్ట్ స్లోగా బిల్డ్ అవుతుంది. పార్ట్నర్షిప్ కూడా బిల్డ్ అవుతుంది. సేమ్ ఇన్ రియల్ లైఫ్లో AI మనకున్న ఎక్సెస్ లోడ్ని తగ్గిస్తుంది అండ్ మనకుండే రొటీన్ టాస్క్స్ని ఎఫిషియెంట్గా హ్యాండిల్ చేస్తుంది. ఎక్కువ ప్రెజర్ కూడా చేయదు అంటిల్ మీరు యాక్షన్ తీసుకునే వరకు. 12 అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి 75 స్కోర్కి వచ్చారు. 12 to 15 అవర్స్లో వంశీ అండ్ సాయి కలిసి థింక్ చేయడం స్టార్ట్ చేశారు. సాయి డెసిషన్ సజెస్ట్ చేస్తాడు, కంట్రోల్ మాత్రం వంశీ చేతిలోనే ఉంది. వంశీ బౌండరీస్ కొట్టడం స్టార్ట్ చేశాడు. సేమ్ వంశీ స్టైల్ని ఫాలో అవుతూ అండ్ వంశీకి సజెషన్స్ ఇస్తూ బౌలర్ వేరియేషన్ని అడ్జస్ట్ అవుతూ బౌండరీస్ కొడుతున్నాడు సాయి. బౌండరీస్ కూడా న్యాచురల్గా లీక్ అవుతున్నాయి. వంశీ మ్యాచ్ తన టీం వైపు టర్న్ అవడం గమనించాడు. సాయి వంశీ ప్యాటర్న్స్ ని గమనిస్తూ షార్ట్ గ్యాప్స్ ని ప్లేస్ చేస్తూ వంశీని గైడ్ చేస్తున్నాడు. So here the real partnership begins. వంశీకి సాయి మీద ట్రస్ట్ బిల్డ్ అయింది. చాలా కాన్ఫిడెంట్ గా క్యాలిక్యులేటెడ్ గా రిస్క్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. అండ్ 15 ఓవర్ కంప్లీట్ అయ్యేసరికి స్కోర్ 140. రియల్ లైఫ్లో AI కంట్రోల్ తీసుకుంటుందా? అయితే ఎండింగ్లో చూడండి. 15 to 17.5 opponent sledging చేయడం స్టార్ట్ చేశారు. వంశీకి కోపం వస్తుంది, but Sai trying to calm Vamsi. And ఇప్పుడు స్పిన్నర్స్ దిగారు, బట్ వంశీ మాత్రం హిట్టింగ్ పోస్చర్లోనే ఉన్నాడు. ఫీల్డింగ్ టైట్ చేశారు, స్లో పేస్తో స్పిన్ వేయడం స్టార్ట్ చేశారు. సాయి వంశీని పిలిచి రిస్క్ని క్యాలిక్యులేటెడ్ చేసి రైట్ షాట్స్ని రిఫర్ చేశాడు. అండ్ వంశీ టోటల్ సాయి జడ్జిమెంట్ని అగ్రి అవుతూ పర్ఫెక్ట్ టైమింగ్లో రైట్ షాట్స్ని ఆడుతూ స్కోరింగ్ బౌండరీస్. ప్రెజర్ మేనేజ్ అవుతుంది. సేమ్ రియల్ లైఫ్లో AI కాంప్లెక్స్ సిచ్యువేషన్స్ని ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఎవ్రీ సిచ్యువేషన్ని ఈజీగా హ్యాండిల్ చేయడానికి సెట్ ఆఫ్ అప్రోచెస్ని ఇస్తుంది. లైక్ సాయి వంశీకి షాట్స్ ప్రిఫర్ చేసినట్టు. అండ్ మన వంశీకి సాయి డెసిషన్స్ మేకింగ్లో ఒక స్ట్రాంగ్ ట్రస్ట్ అనేది ఏర్పడింది. ఓన్లీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తూ స్కోర్ని స్టేబుల్ చేస్తున్నాడు. సాయి ఏమో బౌలర్ వేరియేషన్ని అండ్ స్పిన్నింగ్ టెక్నిక్ని అబ్జర్వ్ చేస్తూ వంశీకి షాట్స్ని గైడ్ చేస్తున్నాడు. ఈ ఓవర్స్లో రిజల్ట్ ఏంటి అంటే వంశీ యాంగర్ అనేది కంట్రోల్ అయింది. And Vamsi and Sai partnership అనేది స్ట్రాంగ్ నుంచి డామినెన్స్గా మారింది. 17.5 ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి score 198. Now 17 to 19 overs Vamsi స్పాట్ని చూసుకొని ఫీల్డింగ్ని చూసుకొని బిగ్ షాట్స్కి వెళ్ళాడు. అండ్ సేమ్ సాయి కూడా సేమ్ టెంపో ఫాలో అవుతూ మిస్టేక్స్ చేయకుండా సిక్స్లు కొడుతున్నారు.
మన రియల్ లైఫ్లో చూసుకుంటే human leadership with AI operational control and co working at scale. ఇక్కడ హ్యూమన్ లీడర్షిప్ని ట్రై చేయొచ్చు AI ఆపరేషన్స్తో. ఎందుకంటే AI ఓన్గా ఆలోచించే ఎబిలిటీ ఉన్నా ఓన్గా డిసిషన్స్ తీసుకునే ఎబిలిటీ లేదు. సో ఏఐని మనం ఒక కో వర్కర్లా ట్రీట్ చేయొచ్చు. అండ్ అవుట్పుట్ ఏంటంటే వంశీ కాన్ఫిడెంట్గా ఒక విజన్తో ఫుల్గా ట్రస్ట్ చేస్తున్నాడు. సాయి ప్లాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు, స్టెబిలిటీ మెయింటైన్ చేస్తూ. అండ్ వంశీ స్ట్రాటజీని ఫాలో అవుతున్నాడు. And result pure dominance, not just for survival. And score వచ్చేసి 243 and 19th over last ball. Ground మొత్తం సైలెంట్, ఏమవుతుందో మ్యాచ్ అవుట్పుట్ అని. వంశీ బ్యాట్ని స్వింగ్ చేశాడు and it's a six. Cinematic వేలో చెప్పాలంటే బాల్ వెళ్ళి సముద్రంలో పడింది. ఈ మ్యాచ్ మొత్తం గమనిస్తే ఎవరో ఒక్కరి వల్లే ఇంత టార్గెట్ చేజ్ అవ్వలేదు. ఇద్దరి పార్ట్నర్షిప్లో ఈ అచీవ్మెంట్ పాసిబుల్ అయింది. సేమ్ రియల్ లైఫ్లో కూడా అంతే. అలా అని నేను AI లేకపోతే మనం టార్గెట్ చేయలేం అనట్లేదు. బట్ AI ఉంటే టైం అండ్ ప్రెజర్ అండ్ ఎఫర్ట్ని హ్యాండిల్ చేస్తూ అచీవ్ చేయగలం అనేది నా opinion. And final outcome victory achieved through AI human partnership. ఈ వీడియోలో గెలుపు స్కోర్ బోర్డ్ మీద కనిపిస్తుంది, కానీ రియల్ లైఫ్లో గెలుపు టైం, ప్రెజర్, కన్ఫ్యూజన్ని కంట్రోల్ చేయడం. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ PDF ఫామ్లో కావాలంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన Telegram Link లో అయితే జాయిన్ అవ్వండి. Thank you for watching and stay tuned for next video.